మహేష్ గారు, ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అలా ఉంటే సెకండ్ ఎక్స్పీరియన్స్ ఒక స్వయంకృత అపరాధం మీ లైఫ్లో చేసుకున్నది. ఆ ఎక్స్పీరియన్స్ ఒకసారి చెప్తారా మాకు తెలిసినా కూడా ఒకసారి?
యా యా సో ఖచ్చితంగా ఇప్పుడు అంటే ఇంగ్లీష్లో ఒక వర్డ్ ఉంటుంది, గాడ్ మస్ట్ బి క్రేజీ అని. సో అది ఎందుకు వచ్చిందనేది, ఈ మాట అసలు ఈ వర్డ్ ఎందుకు యూజ్ చేస్తారనేది నాకు ఆ ఎక్స్పీరియన్స్ ఫేస్ చేసిన తర్వాత తెలిసింది. సో నేను మోహన్ గారితో వర్క్ చేస్తున్నాను, చెన్నై వెళ్తున్నాను వస్తున్నాను. చెన్నైలో ఆల్మోస్ట్ ఆల్ పెద్ద పెద్ద ప్లేబ్యాక్ సింగర్స్ అందరితో కూడా ఆ మ్యూజిక్ ఆయనతో అసోసియేట్గా ఉన్నప్పుడు కలవడం, అందరితో వర్క్ చేయడం టైంలో నేను ఆ టైంలో మణిశర్మ గారితో ఒక ప్రోగ్రామ్ చేశాను ఛానల్లో, మా టీవీలో. అలా ఒక పరిచయం ఆయనతోటి. అలా అలాగా ఒక ప్రోగ్రామ్ చేసిన తర్వాత ఏదో ఒక సందర్భంలో అక్కడ ట్రై చేయొచ్చు కదా అని వేరొక ఫ్రెండ్ అడగడం వల్ల వెళ్ళాను. ఆయనకి వాయిస్ ఇచ్చాను. అప్పుడు ఆ టైంలో పల్నాటి బ్రహ్మనాయుడు మ్యూజిక్ సిట్టింగ్స్ అవుతున్నాయి. ఈ సో బిజీ మణిశర్మ గారు అప్పుడు వరుసగా అటు చిరంజీవి, పవన్ కళ్యాణ్, బాలకృష్ణ గారు అన్ని పెద్ద పెద్ద సినిమాలు చాలా బిజీగా ఉన్నారు అప్పట్లో.
ఉమ్.
ఆ టైంలో ఆయనకు ఒక రిక్వైర్మెంట్ ఉంది, ఆయనకు ఒక అసిస్టెంట్ కావాలి, కంపోజింగ్ అసిస్టెంట్ కావాలి ఆయనకి ట్రాక్స్ పాడడానికి అలా. సో ఒక ఆఫర్ చేశారు నాకు. So why don't you join in my team as a సింగర్గా నువ్వు కూడా. సో ఆయనకి చాలామంది ఏంటంటే ఆయన దగ్గరికి వెళ్ళడానికి భయం, ఎందుకంటే కొంచెం తిడతారు, సో he so harsh అనేది, మణిశర్మ గారు అలా ఉంటారు అనేది. బట్ ఆ టైంలో కూడా ఏదో ఒక చిన్న ఇన్సిడెంట్ జరగడం వల్ల అమ్మ నాయన ఈయన ఇంత ఇదిగా ఉన్నారు, చాలా కోపం ఎక్కువ, మనం కష్టం ఈయన దగ్గరికి వెళ్దాం అని చెప్పాను. ఆయన కండిషన్ పెట్టారు, నువ్వు ఇంకా ఇటు వస్తే రెండు సంవత్సరాలు నా దగ్గరే ఉండాలి, చెన్నైలోనే, ఇంకెక్కడికి వెళ్ళడానికి లేదు, ఇల్లు ఏం లేవు, ఒక హాస్టల్లో ఉంటాయి మళ్ళీ ఇటు రానియరు, సేమ్ అలాగా పొద్దున్న నేను ఫోర్కి లేస్తే ఫోర్కి లేచి నాతో పాటు ప్రాక్టీస్ చేయాలి, ఇవన్నీ ఉంటుంది రోజువారీ కార్యక్రమాలు.
ఉమ్. ఉమ్.
అంటే సరే ఎప్పుడైనా మామూలుగా తిడితే ఓకే, కానీ ఇట్లా కోపం వస్తే అని చాలా కోపం చూశాను నేను అప్పుడు, భయపడి ఆలోచిస్తూ ఉన్నా. అంటే నాతో వాయిస్ టెస్ట్ చేశారు, అన్నీ ఓకే, నువ్వు ట్రై చేస్తే బాగా పాడతావు ఖచ్చితంగా, you have a voice and you have a quality అని చెప్పాను.
ఉమ్.
భయపడి ఆలోచిస్తూ ఉన్నా. ఆయనకి చాలా నీడ్ ఉంది ఆ టైంలో యాక్చువల్గా, ఆయనకి ఒక సింగర్ కావాలి, literally he need a singer.
ఉమ్. ఉమ్.
సరే ఫైనల్గా పోనీ ఒక ఆరు నెలలు ట్రై చేయను, సిక్స్ మంత్స్ ట్రై చేయి పోనీ అన్నారు. రెండు సంవత్సరాలు కాదులే నువ్వు భయపడుతున్నావు కానీ ఒక సిక్స్ మంత్స్ ట్రై చేయి, మేబీ నీకు నచ్చితే ఉండు, లేదా తర్వాత చూడు.
ఉమ్.
సరే నేను ఆలోచించుకుని చెప్తానని వచ్చేసి మా మోహన్ గారితో ఆయనతోటి వాళ్ళు మాట్లాడి, వాళ్ళు కూడా సో ఆయన అంటే చాలా టఫ్, కష్టం అనే టైప్లో ఆలోచించారు. సో ఇంకా ఆ టైంలో ఇంకా వేరే గైడెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఎవరు లేరు.
హ్మ్. హ్మ్.
సో సర్లే ఎందుకు ఇక్కడ మనకి బ్రదర్లీహుడ్ బాగానే ఉంది కదా, ఆయన ఫ్రెండ్లీగా ఉంది, బ్రదర్లీహుడ్గా ఉంది, ఏదో వెళ్తున్నాం చేస్తున్నాం, ఆయనకు కూడా ఏదో వస్తుంది సక్సెస్ అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించి, అంటే సుఖం అనేది ఆ టైంలో దేనికి ఓటేసామంటే సుఖానికి ఓటేసాం. అంటే ఇక్కడ హ్యాపీగా ఉంది, ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు, కంఫర్ట్ జోన్ ఉంది, is a బ్రదర్లీహుడ్ బాగున్నారు, ఈ ఇదని చూసుకుని అక్కడికి వెళ్తే కష్టం, మళ్ళీ ఆయన తిడితే మనం ఎట్లా అనేది చేసుకుని వెళ్ళలేదు చివరికి ఆయన దగ్గర.
హ్మ్. హ్మ్. కంఫర్ట్ జోన్‌లో ఉన్నాం కదా! ఇబ్బంది లేదు. హ్మ్.
సో ఆ తర్వాత ఆల్మోస్ట్ ఆల్ కొంతకాలం పాటు తిరిగి నేను ఆలోచించుకుంటే అది చేసిన బ్లెండర్ మిస్టేక్, అంటే మన న్యూస్ టెర్మినాలజీలో చెప్పాలంటే చారిత్రక తప్పిదం అంటారు న్యూస్ పరిభాషలో.
<laughs>
సో అలాగా సో నా లైఫ్లో చారిత్రక తప్పిదం ఏంటంటే ఆయన పిలిచినప్పుడు ఆయన పనిమేర, అది ఆయన పనిమేర నాకు అవసరం ఉంది, నువ్వు వర్క్ చేస్తావన్నాడు.
హ్మ్. అది అటు నుంచి వచ్చిన అవకాశం. హ్మ్.
ఆ టైంలో ఆయన ఎలా ఉండిందంటే, అంటే ఆయన సామ్రాజ్యం మ్యూజిక్లో ఆయన ఎవరిచే పాడిస్తే వాళ్ళు పాడాలంతే, ఇంకా మళ్ళీ there is no scope for the producer or high hero or director, ఎవరికీ లేదు ఛాన్స్.
హ్మ్. హ్మ్.
ఈ పాటకి ఈ సింగర్ సరిపోతాడంటే పాడిచ్చేసేవాడు అంతే.
అంతే.
అలాంటి పొజిషన్ ఉన్న టైంలో సో అంటే ఏదో బంగారం లాంటి ఆఫర్ అంటారు కదా.
అంతే. అవును.
సో ఆ రోజు నేను ఆయన దగ్గరికి వెళ్ళిపోయి ఉంటే ఈ పాటకి నేను సింగర్గా ఒక వంద నుంచి రెండు వందల పాటలు పాడేస్తుండేవాడిని.
<laughs>
సో మణి గారి దగ్గర, అందరు మ్యూజిక్ డైరెక్టర్స్ దగ్గర పాడేస్తుండేవాడిని.
హ్మ్. హ్మ్.
బట్ అంటే భగవంతుడు ఏం చేస్తాడంటే విచక్షణ అనేది ఒకటి తీసేస్తాడు ఆ టైంలో.
హ్మ్.
అంటే మనం డెసిషన్ తీసుకోవాలా వద్దా అనే దాంట్లో అది మనకు వదిలేస్తాడు.
<laughs>
మనం తెలుసుకోలేకపోతే నేనేం చేయలేను అంటాడు.
హ్మ్. మీకు అవకాశం ఇచ్చారు.
నేను ఇవ్వాల్సింది నేను ఇచ్చాను, నీకు అవకాశం ఇచ్చాను, వాడుకోవడం వాడుకోకపోవడం నీ కర్మ.
వాడుకోవడం లేదు నీ కర్మ అన్నట్టుగా.
సో అంటే నీకు ఎవరైనా సజెస్ట్ చేస్తారా, సజెస్ట్ చేయలేదా, లేదు బాగుంటుంది ఏదైతే కమాన్ వెళ్ళు, తిడితే తిట్టాడు ఆల్రెడీ, ఈ చెవితో విని ఆ చెవితో వదిలేసేయి, లేకపోతే గాల్లోకి వదిలేసే వాటిని ఏమన్నా కూడా కోపం తెచ్చుకున్నా కూడా అని చెప్పేవాళ్ళు ఉంటే వేరేలా ఉండేది.
<laughs> హ్మ్. హ్మ్. హ్మ్.